Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. నూట నలభై గజాలతో ఉన్న east facing G plus one అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి నాగోల్లో ఉంటుందండి. నాగోల్ నియర్ లక్ష్మీ నరసింహ కాలనీలో నియర్ బై లొకేషన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఉంటుంది. ఇది కొత్త ఇల్లు అండి, న్యూ కన్స్ట్రక్షన్ house. కొంచెం వర్క్ కూడా పెండింగ్ ఉంది పైన పైన, అది కూడా కంప్లీట్ అయిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారండి. One C R thirty lakhs. Interested ఉంటే కాల్ చేయగలరు. Thank you.